దా ఒరే,
చూడండి ఫ్రెండ్స్, చేతికి దెబ్బ ఎలా తగిలిందో. ఇలా స్లాబ్ మీద కట్టలేయడానికి వస్తే ఎలా దెబ్బ తగిలింది. ఇలా దెబ్బలు తగిలినా కూడా మా కష్టాలు తగ్గట్లేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఏదో ఒక వీడియో చేసి మీ మెప్పు పొందాలని దెబ్బలు కూడా తగిలించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏం చేద్దాం పులి, ఇక్కడ మామిడి చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళది ఇది. మామిడికాయలు కోసుకోమంది, కోసుకుందాం.
వస్తావు
నీకు ఎన్ని కావాలి మామిడికాయలు?
నాలుగు
నీకు నాలుగు, నాకు రెండే.
నీకన్నా రెండా మూడా నాలుగు కానీ పోయి
నేను రెండు మామిడికాయల కన్నా ఎక్కువ వద్దు నాకు. ఓ ఇక్కడ నారింజకాయ చెట్టు కూడా ఉందండి, చూడండి. ఇదేం చెట్టు అంటే ఉసిరికాయల చెట్టు ఇది. ఎల్జీ ఏసీ ఉంది. ఇది మామిడి చెట్టు మరి పిచ్చి మొక్క చెట్టు, కాకపోతే ఇది కూడా ఉంది. ఇది ఏమో పనసకాయల చెట్టు అండి ఇది. కింద మొదట్లో ఉండే పనసకాయలు. ఫుల్ వీడియో కింద లింక్లో ఉండిద్ది. Okay, bye friends.